మహాత్ములు ఏమన్నారంటే, మానవులకు మూడు రకాల జీవితాలు ఉంటాయని చెప్పి చెప్పారు. ఈ మానవ జీవితం జీవించే వారిలో మూడు రకాలుగా మనం విభజించుకోవచ్చు. ఒకటి రాత్రి జీవితం, రెండు సంధ్యా జీవితం, మూడు పగలు జీవితం. ఈ సంధ్యా జీవితంలో ఉన్న వాళ్ళ జీవితం ఎలా ఉంటుందంటే, తాడుని చూసి పాము అనుకుంటారంట. చీకట్లో వాళ్ళు వెళ్ళే దారిలో ఓ తాడు పడుంది, పూర్తి వెలుతురు కాదు, పూర్తిగా చీకటి కాదు, అది సరిగ్గా మెలికలు తిరిగి ఉంది ఆ తాడు. వీళ్ళకి చాలా డౌట్ వచ్చింది, అది తాడా పామా? కదలదు కానీ పాములాగే ఉంది. పొరపాటున దగ్గరికి వెళ్తే కలుస్తుందేమో, ఈ డౌటు, అది పడుకుందేమో, ఎవరు పాము. చాలా డైలేమాలో ఉంటాడు. వాళ్ళ జీవితం అలా ఉంటుందంట. ఎండాకాలంలో వీళ్ళు ఏమనుకుంటారు, ఎండమావులు చూసి నీళ్ళు అనుకుంటారు. దగ్గరికి వచ్చేదాకా కూడా అర్థం కాదు అది ఎండమావి అని చెప్పి. అలాగే విగ్రహం దేవుడా అంటే కాదని చెప్తారు, కానీ పూజలు మానలేరు. మాంసం తినకూడదని తెలుస్తుంది, కానీ మానలేరు. ఇలా ఎవరి జీవితం ఉంటుందో వారిది సంధ్యా జీవితం. గుర్తుపెట్టుకోండి. పూర్తిగా అటు కాదు, పూర్తిగా ఇటు కాదు. తెలియదా అంటే తెలుసు, ఆచరిస్తారా అంటే ఆచరించరు. రాత్రి జీవితం అవుతే ఏమైంది తెలీదు, గొడవ లేదు ఏకంగా. కానీ ఇక్కడ తెలుసు, అజ్ఞానంలోంచి జ్ఞానంలోకి వస్తున్న దాన్నే అది.